వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యు సర్వదా సకల జనుల శ్రేయస్సు కొరకని మార్గశిర పూర్ణిమ నుండి పుష్య పూర్ణిమ వరకు నెల రోజులు అందరూ ఆరోగ్యవంతులై ఆయుష్మంతులై ఉత్తమ సుఖజీవనం చేయాలనే సత్సంకల్పంతో నిత్య హోమ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది ఈరోజు కృత సూక్త ఆయుష్య సూక్త మంత్రంతో హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఓం యో బ్రహ్మా బ్రహ్మణ ఉద్యభార ప్రాణేశ్వర కృత్తివాసా పినాకి ఈశానో దేవస్వన ఆయుర్గాదు తస్మై జుహోమి హవిషాఘతే నస్వాహ घोरानि ोचमानो घर्मुपाशानपनुजिहायुषे नो धृतपत्र्योतिर्ब्रह्मपत्नी सुभम् यमादधात्पुरुपम् जयन्तम् सुवर्णरम्भग्रहमर्कवर्चन्तमायुषे वर्धयामो धृतेन स्वाहा ॐ श्रियम् गाम् षष्ठीम् चयामिन्द्रसेनेत्युदाहुः विद्यां विद्याम् सरूपामिहायुषे तर्पयामो घृतेन स्वाहा ॐ दाक्षायण्यः सर्वयोऽन्यः श्रियोऽन्यः सहस्रचो विश्वरूपा विरूपाः ससूनवसपतयः स यूच्च विहायुषेणो घृतमिदम् जुषन्तालुः स्वाहा ओम् दिव्यागणा बहुरूपाः पुराण आयुश्छिदो न प्रमदं तो वीरा जुहोमी बहुधा होतेन मानाशोमोत वीरा स्वाहा ओं एकदम बभूव यूव भुवन से गोपा यम भेद भुवन पराये स नो हमिर्भृत बिहायुषे देव स्वाहा प्रभून्यक्षान् गन्धर्वागुश्च पितॄगुश्च विश्वान् भृगून् सर्पागुश्चाङ्गिरसोऽध सर्वान् घृतकुम् हुत्वा स्वायुष्यभिहयाम शश्वत् स्वाहा ओम् विष्णो त्वन्नो अन्तः शर्म यच्छसहञ्च प्रतेधारामधुश्च्युत उत्सन्धुः कृते अक्षितगुस्वाहा ॐ त्र्यम्बकम् यजामहे सुगन्धिम् पुष्टिवर्धनम् ऋक्वारुकमिवबन्धनान् मृत्योन्मुक्षीय मामृता स्वाहा सकलजनानाम् नानागोत्राणाम् नानानामधेयानाम् भक्तानाम् शिष्याणाम् सर्वेषाम् सर्वापमृत्युर्नश्यत्वायुर्वर्धताम् ओम् भूस्वाहा

పిల్లలు లేదా పెద్దవాళ్ళు ఎవరైనా పర్వాలేదు అదేవిధంగా వివాహ దివసము రోజు మ్యారేజ్ డే అంటారు ఇంగ్లీష్లో అట్లాంటి రోజులు లేదా మనిషికి యాభై ఏళ్ల నుండి ప్రతి ఐదైదు సంవత్సరాలకు ఆయుష్ అనేది తరిగిపోతుంటుంది అటువంటి సందర్భాలలో కూడా ఈ ఘృత సూక్త మంత్రములు దీన్నే ఆయుష్య హోమము అని అంటారు అటువంటి దివ్యమైన భవ్యమైన ఆయుష్య హోమాన్ని ప్రతి ఒక్కరూ ఆ రోజులలో ఆచరించుకొని ఆనందాన్ని సుఖాన్ని పొందాలి మన పెద్దలు చెప్తారు ఆరోగ్యమే మహాభాగ్యమని ఎన్ని సంపదలున్నా ఆరోగ్యాన్ని మించిన సంపద లేదు గనక ఆరోగ్యం కొరకు ప్రతి ఒక్కరూ కూడా తమ తమ జన్మోత్సవాలలో పుట్టినరోజు పండుగలలో ఈ ఆయుష్ ఆయుష్య హోమాన్ని చక్కగా నిర్వర్తించుకొని ఆనంద సుఖాలను అనుభవించాలి ఒకవేళ గనక ఇలా హోమం చేసుకునేటువంటి ఒక పరిస్థితి లేనప్పుడు ఈ మంత్రములు ఏవైతే ఆయుష్య మంత్రములు ఏవైతే ఉన్నాయో అందులో మనం ఉండాలి వీటితో పాటు సప్త ఋషులు చిరంజీవులు అంటారు చిరంజీవి చిరంజీవులు అనే సప్త చిరంజీవులు అనే పేరుతో ఉంటారు అలాగే మార్కండేయుడు ఎనిమిదవ చిరంజీవి అలాగే ప్రహ్లాదుడు కూడా చాలా చిరంజీవిగా జీవితాన్ని గడిపినాడు విష్ణుభక్తుడు భక్తుడు అటువంటి ఆ మంత్రములతో కూడా చక్కగా హోమం చేయొచ్చు ఆ మంత్రములను విని అంత ఆయుష్యును ఆరోగ్యాన్ని పొందుకోవచ్చు ఓం మార్కండేయ మహాభాగ సప్త ఆయురారోగ్యాన్ని పొందాలి ఆయుష్య సుఖాలను అనుభవించాలి స్వస్తి శుభమస్తు